బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
స్తుతిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని పరలోకపు వర్తమానం ఇచ్చి మహిమ పొందండి. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ వినగల చెవి, గ్రహించగల జ్ఞానం ప్రసాదించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, రాక వెనుకబడిన వారిని కూడా సకాలంలో మీ సన్నిధికి నడిపించమని, మీ సన్నిధిలో నిలిచిన నన్ను జ్ఞాపకం చేసుకునండి. వట్టిని మట్టిని దుమ్మును ధూళిని అవివేకిన జ్ఞానాన్ని ఒప్పుకుంటూ ఉన్నాను. నన్ను మరుగుపరచి మీరు మాట్లాడి మహిమ పొందమని, బ్రతికించి మీ మాటలు, ఊరటనిచ్చే మీ మాటలు, బ్రతుకులు మార్చి మీ మాటలు మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఓ 9 సంవత్సరాల పాపకి బర్త్డే చేస్తూ ఉన్నారంట తల్లిదండ్రులు. బర్త్డే చేస్తూ ఉంటే ఇది ఎన్నో బర్త్డే అని అక్కడ వచ్చినటువంటి బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు అడిగారంట. అంటే ఇది 106వ బర్త్డే అని చెప్పారంట. 9 సంవత్సరాల పాపకి ఎన్నో బర్త్డే అయితే చెప్పండి? 9వ బర్త్డే కదా. వాళ్ళు ఏం చెప్తున్నారంట? ఇది 106వ బర్త్డే అని చెప్పారంట. వారు ఆశ్చర్యపోతున్నారంట. అక్కడ వచ్చినటువంటి దైవ సేవకులు, ఫ్రెండ్స్, పెద్దలు, బంధువులు, రక్త సంబంధికులు 9 సంవత్సరాల పాపను ఇట్లా పోలుస్తున్నారేంటి అని అడిగితే, వారు వారి పాప మీద ఉన్నటువంటి ప్రేమ, తల్లిదండ్రులైనటువంటి వారు పిల్లల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉంటారు. ప్రేమించాలి, కానీ దానికి కూడా మితం ఉండాలి. అట్లంటే నిత్యము కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, బెదిరించుకుంటూ, భయపెట్టుకుంటూ ఉండాలని కాదు ప్రియులారా. ప్రేమ పంచుతూనే ఉండాలి, భయం పెడుతూనే ఉండాలి. నిత్యము కొట్టే వాళ్ళు ఉంటారు, నిత్యం భయపెట్టే వాళ్ళు ఉంటారు. అసలు తప్పు చేసినా బెదిరియకుండా నిత్యం ప్రేమించేవారు కూడా ఉంటారు. ఇవన్నీ ఎట్లా వస్తాయి అని అంటే, దైవ జ్ఞానం కలిగిన వారు ఎప్పుడు భయపెట్టాలో అప్పుడు భయపెడతారు, ఎప్పుడు ప్రేమించాలో అప్పుడు ప్రేమిస్తారు, ఎప్పుడు భోజనం పెట్టాలో అలాగ భోజనం పెడుతూ ఉంటారు. అయితే ఈ పాపకి 9 సంవత్సరాల పాపకి 106వ బర్త్డే అని వారు పెట్టారంట. అక్కడున్న వారందరూ ఈ మాట అడిగినప్పుడు వారు అన్నారంట, మా పాప మీద ఉన్నటువంటి ప్రేమ చేత ప్రతి నెల వారు బర్త్డే చేస్తారంట. ఏం చేస్తారంట? బర్త్డే ఎప్పుడు చేస్తారని చెప్పుకున్నాం? సంవత్సరానికి ఒకసారే కదా ఎవరైనా బర్త్డే చేసేది. కానీ వీరు అలా కాదంట. ఈ నెలలో ఎట్లుంది కదా, రేపు నెలలో ఎంత పెద్దగా అవుతుందో, ఇంకా మూడో నెలకి ఎంత పెద్దగా అవుతుందో, నాలుగో నెలలో ఇంకెంత పెద్దగా అవుతుందో, లావైందా సన్నగైందా, హైట్ అయిందా అలాగే ఉందా, కొంచెం రవంత పెరిగిందా అని అన్నీ కొలతలంట వారికి. అందుకని ప్రతి నెల వారు బర్త్డే చేస్తూ ఉన్నారంట ఆ కుమార్తెకు. అందుకని వారు ఎన్నో బర్త్డే చేస్తున్నారు? 106వ బర్త్డే చేస్తున్నారంట. అంటే ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, చాలామంది తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, దిక్కులేని వారు, కుంటివారు, గుడ్డివారు, మగవారు, చోటువారు ఎందరో వేదన పడుతూ ఉంటే ప్రతి నెల బర్త్డే అంటే ఖర్చు ఉంటుందా ఉండదా? తప్పకుండా ఉంటుంది కదా. అందుకని దేవుడు మితముగా ఉండండి. మితమేంటి? సంవత్సరంలో నువ్వు నీ కుమారునికి నీ కుమార్తెకు బర్త్డే చేస్తే అది మితం. కానీ నెల నెల బర్త్డే చేయడం అది విపరీతం అన్నమాట. ఇలాంటి వాటికి మనం దూరంగా ఉండి దేవుని యొక్క క్రమాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా పాటించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చాలాసార్లు చాలామంది దేవుని యొక్క క్రమాన్ని పక్కన పెట్టి దేవునిదేమో చాలా మితముగా ఉండాలంటారు. లోక సంబంధమైన వాటికి మాత్రం ఎంత టైం వేస్ట్ అయినా కూడా వారికి ఏం బాధ అనిపించదు, ఎంత డబ్బు వేస్ట్ అయినా కూడా ఏం బాధ అనిపించదు, ఎంత తిరుగుతూ ఉన్నా కూడా ఏం బాధ అనిపించదు. అంటే లోక సంబంధమైన వాటికి విపరీతంగా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. దైవ సంబంధమైన వాటికి మాత్రం పర్ఫెక్ట్గా టైం కంట్రోల్గా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, అన్ని విషయాల్లో మీరు మితముగా ఉండి దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. పెద్ద కుమారుడు మనష్షే, రెండవ కుమారుడు ఎఫ్రాయిం. ఇద్దరిని తీసుకుని వచ్చి కుడి చేతి క్రిందికి మనష్షేను, ఎడమ చేతి క్రిందికి ఎఫ్రాయిమును తీసుకుని వచ్చి నిలబెడతాడు. అప్పుడు ఆయన యొక్క అనుభవం ఏంటి? ఆత్మీయ అనుభవం, ప్రార్థన అనుభవం, విశ్వాసములో ఆయనకున్నటువంటి అనుభవం ఏంటో రుజువయ్యేటట్టుగా కళ్ళు కనబడడం లేదు. నానా యోసేపు, నీ కుమారుల్ని ఇద్దరిని తీసుకునిరా, వారిని ఆశీర్వదించి నేను చనిపోతాను అంటాడు. అప్పుడు మనష్షేను ఇటు, ఎఫ్రాయిమును ఎడంవైపు నిలబెట్టి, నా తండ్రి ఇదిగో ఈ ఇద్దరు కుమారులు ఐగుప్తు దేశంలో నాకు పుట్టారు, వారిని ఆశీర్వదించు. ఇదిగో నీ కుడి చేతి క్రింద ఉన్నవాడు పెద్దవాడు, ఎడమ చేతి క్రింద ఉన్నవాడు చిన్నవాడు అన్నప్పుడు ఆయన కళ్ళు కనబడకపోయినా ఇటున్న చేయి ఇటు చాపాడంట. చెయ్యి ఇటు పెట్టాల్సింది ఇటు తిప్పాడంట. ఈ చెయ్యేమో ఇటు పెట్టాల్సింది ఇటు పెట్టాడంట. అప్పుడు నా తండ్రి నా తండ్రి, అలా కాదు, వీడే చిన్నవాడు వీడే పెద్దవాడు అంటా ఉంటే, నా కుమారుడా నాకు అన్నీ తెలుసు నాయనా, నా చేతులు దేవుడు ఇటే పెట్టమంటున్నాడు, ఈ చేతిని ఇటే పెట్టమంటున్నాడు. పెద్దవాడు చిన్నవానిగా దేవుడు పోలుస్తూ ఉన్నాడు. చిన్నవాణ్ణి దేవుడు పెద్దవాని కంటే ఎక్కువగా దీవించబోతూ ఉన్నాడు. మనష్షే కంటే ఎఫ్రాయిము దీవించబడినవాడు. కాబట్టి దేవుడు ఎడమ చేతిని కుడివైపున ఉన్నవాని మీదికి తీసుకుని వస్తూ ఉన్నాడు. రివర్స్లో దేవుడు వారిని ఆశీర్వదించినట్లు అక్కడ వ్రాయబడింది. అనగా యాకోబు ఆత్మీయ అనుభవం కలిగి ఈ పని చేస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాగ ఆత్మీయంగా స్థిరపరచబడాలి. ఆత్మీయతలో, భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో కూడా అనుభవం కలిగిన వారముగా ఉండాలి. కానీ పాలు తాగే శిష్యుల వలె మనం ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. అది భక్తుడైన యాకోబు వలె ఆత్మీయతలో అనుభవం కలిగిన వారమై దేవుడు ఏం చూపిస్తున్నాడో, ఏం చేయమంటున్నాడో, ఎట్టు తన చేతులు చాపమంటున్నాడో అన్నీ ఎరిగిన వాడై, కళ్ళు లేకపోయినా ఆత్మీయ నేత్రాలు కలిగి దేవుడు చెప్పిన దాన్ని నెరవేర్చినట్లుగా ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇహలోకంలో ఏదైనా మనకు లేకపోవచ్చు, కానీ ఆత్మీయతలో అన్ని కలిగి ఉన్నామని పరిపూర్ణ విశ్వాసముతో ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి అలాంటి గొప్ప కృపను పొందుకొని శ్రమ కలిగిన అనుభవం పూర్వకంగా వాటిని అనుభవించాలి. అన్ని విషయాల్లో మితానుభవం కలిగి, ఆత్మీయ అనుభవం కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.